Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కరోనా సమయంలో అలాగే అమరావతికి సంబంధించినటువంటి కేసు ఏదైతే నడుస్తుందో, వీళ్ళు వేసినటువంటి మూడు రాజధానులు, అమరావతి రైతులు, దీని మీద జరుగుతున్నటువంటి ప్రహసనంలో వచ్చినటువంటి తీర్పులు, వీటికి తదనుగుణంగా ఆ రోజు వైఎస్ఆర్సిపి అభిమానులందరూ కూడా రెచ్చిపోయి విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు సైతం న్యాయమూర్తులకి వాళ్ళకి ఉద్దేశాలు అంటగడుతూ, వాళ్ళకి కులాన్ని ఆపాదిస్తూ, వాళ్ళు అమ్ముడు పోయారు అంటూ నానా రకాల వ్యాఖ్యలు చేశారు. అలాగే కరోనా సమయంలో వాళ్ళని ఏమన్నారు, న్యాయమూర్తులందరినీ కూడా ఒక గదిలో పెట్టేసి అందులోకి కరోనా వచ్చిన పేషెంట్ని పంపేయాలి, వాళ్ళందరూ కరోనాతో వచ్చి చచ్చిపోవాలి, ఇటువంటి వ్యాఖ్యలు అనేకం చేశారు. న్యాయం ఎక్కడ అమ్ముడుపోయింది ఇది అని చెప్పి. ఇక్కడ మీకు ఒక ఫోటో చూపిస్తాను చూడండి, ఒక వ్యక్తిని, తర్వాత డీటెయిల్స్లోకి వెళ్దాం. ఆ ఫోటో ఒకసారి చూడండి. చూశారు కదా, అతను ఒక ఎన్ఆర్ఐ. న్యాయమూర్తుల దూషణ ఏదైతే జరిగిందో హైకోర్టులో, అందులో ఒకానొక నిందితుడు. మొత్తం విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ తెలిసిన దాదాపు నూట ఎనిమిది మంది మీద కేసులు పెట్టారు. నూట ఎనిమిది మందిలో మరి మనకు ఉన్నటువంటి ఆ పోలీసు వ్యవస్థ వాళ్ళని పట్టుకుందా పట్టుకోలేదా అని చెప్తే పూర్తిగా వాళ్ళ డొల్లతనం బయటపడింది. సిబిఐకి దాన్ని ఇచ్చారు, న్యాయమూర్తుల మీద దూషణ కేసుని సిబిఐకి ఇచ్చారు. సిబిఐ వాళ్ళు దాదాపు ఒక పద్దెనిమిది మంది మీద అరెస్ట్ వారెంట్ బుక్ చేశారు, పట్టుకున్నారు, అంతా అయ్యింది. అలాగే లుకౌట్ నోటీసులు కొంతమంది కోసం ఇచ్చారు, ఇంటర్పోల్ సహాయం కూడా తీసుకోవడం జరిగింది. బట్ ఇంకా బయటికి రాలేదు. ఇప్పటికీ ఆ కేసు అనేది సాగుతూ ఉందన్నమాట, అంతే కదా. అయితే ఈ ఫోటోలో మీరు చూసినటువంటి అతని పేరు mani annapureddy. Mani annapureddy ఎన్ఆర్ఐ, వైఎస్ఆర్సీపీకి కరుడు కట్టిన అభిమాని. అతను కూడా ఇందులో నిందితుడిగా ఉన్నాడు. సో మీకు డౌట్ రావచ్చు, అదేంటి నిందితుడిగా ఉన్నాడు కదా, వస్తే వెంటనే సిబిఐ అరెస్ట్ చేయాలి కదా, విదేశాల నుంచి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇది తెలుస్తుంది, ఇక్కడి నుంచి వెళ్లే వాళ్ళకంటే ఏదో పారిపోతున్నారు అన్నట్టుగా వాళ్ళ మీద లుకౌట్ నోటీసులు జారీ చేసినటువంటి సంఘటనలు ఉన్నాయి. ఎవరి మీద? ఈనాడు రామోజీరావు గారి మీద, శైలజాకిరణ్ గారి మీద, మార్గదర్శి ఎండి వాళ్ళ మీద లుకౌట్ నోటీసులు కూడా ఇచ్చేశారు. ఎందుకు ఇచ్చారు ఏంటి అన్న దగ్గర లేదు లేదు లుకౌట్ నోటీసులు కాదు, వాళ్ళు మాకు ఇలాగ ఇవ్వలేదు, విచారణకి సహకరించలేదు అన్న దాంతో తడబడేదో చెప్పుకున్నారు, తర్వాత వెనక్కి తీసుకున్నారు. అలాగే తెలుగుదేశం పార్టీకి సంబంధించి నారా లోకేష్ సన్నిహితుడు రాజేష్ కిలార్ మీద కూడా లుకౌట్ నోటీసులు జారీ చేశారు. అలాగే మిగతా వాళ్ళ మీద కూడా ఇచ్చేశారు. అలాగే శివాజీ గారి మీద, హీరో శివాజీ, అతని మీద కూడా లుకౌట్ నోటీసులు ఉంటే ఇవన్నీ చేశారు క్షణాల్లోనే ఇష్టం వచ్చినట్టు. మరి అలాంటిది సిబిఐ వాళ్ళకి విదేశాల నుంచి ఇలా వస్తున్నాడు, న్యాయమూర్తుల మీద దూషణ కేసు అనేది ఇలా ఉంది, ఆల్రెడీ దానికి సంబంధించిన లిస్ట్ ఇచ్చుంటారు, ఎన్ఆర్ఐ కాబట్టి ఇంకా క్విక్గా ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. మరి తెలియలేదంటే ఏం చెప్పాలి? ఎస్, ఇక్కడ అదే ప్రధానంగా ఉన్నటువంటి ఒక అనుమానం, దాని చుట్టూ అనేక అనుమానాలు ఇంకా ఉన్నాయి. సో అతని పేరేంటి ఇప్పుడు? siva annapureddy, mani annapureddy కాదు, siva annapureddy. జగన్మోహన్ రెడ్డి మేమంత మేము సైతం అదే మేమంతా సిద్ధం అనేటువంటి సభల్లో ఆయనతో కలిసి పాల్గొంటున్నాడు, ఆయన పక్కనే ఉంటున్నాడు.
మరి ఎవరు ఈ siva annapureddy అంటే అదే mani annapureddy. మరి ఎలా పేరు మార్చుకుంటే దొరకను అనుకున్నాడా? జగన్మోహన్ రెడ్డి పక్కనే ఉంటే పట్టుకోలేరు నన్ను అనుకున్నాడా? లేదు, ఇంకా అనేక డౌట్లు ఉన్నాయి. ఏదైతే ఒరిజినల్ పాస్పోర్ట్ mani annapureddy ఉందో దాని మీదే వచ్చాడా? ఒకవేళ అది వస్తే సిబిఐ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలియాలి ఖచ్చితంగా, ఆ పాస్పోర్ట్కి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా తెలియాలి, ఇలా వస్తున్నాడు ఇది అని చెప్పి. తెలియలేదంటే వేరేగా పేరు మార్చుకొని పాస్పోర్ట్ కూడా నకిలీదేమైనా చేయించుకొని శివ అన్నపురెడ్డిగా చలామణి అవుతూ ఇండియాకు వచ్చాడా? ఇలాగే మళ్ళీ మారువేషంలో ఇంకో దాంట్లో పారిపోతాడా? ఇత్యాది ప్రశ్నలు ఎన్నో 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 వస్తూనే ఉన్నాయి. మరి ఏం చేస్తారు సిబిఐ వాళ్ళు? ఆంధ్రప్రదేశ్ పోలీసులకు తెలియదా ఫలానా వాడు ఒక నిందితుడిగా ఉన్నాడు ఈ కేసులో, ముఖ్యమంత్రి పక్కనే ఉన్నాడని? ఆ ఏముందిలేండి, హత్య చేసి డోర్ డెలివరీ చేసినటువంటి వాళ్ళని ముఖ్యమంత్రి సన్నిహితంగా పక్కనే పెట్టుకుని తిరుగుతుంటే ఇచ్చేటువంటి కాపలా ఇచ్చేటువంటి పోలీసులు ఆఫ్టర్ ఆల్ సోషల్ మీడియాలో జడ్జిల్ని ఏదో తిట్టాడు, మీకు కులపిచ్చుంది, మీరు Chandrababu నాయుడికి అమ్ముడు పోయారు, మీకు మీ కులం వాళ్ళందరూ ఇంతే, జడ్జిలందరూ కూడా ఇలాగే ఉన్నారని ఇంకా వేరే భాషలో చెప్పలేనటువంటి భాష, నా రాయలేనటువంటి భాషలో ఇంకా చాలా మాటలు మాట్లాడాడు. ఈయనే కాదు ఇంకా చాలా మంది ఉన్నారు. సో మరి వీళ్ళందరినీ అరెస్ట్ చేయడానికి మరి సిబిఐకి ఎందుకు ఇంకా ఇంత జాప్యం అవుతుంది అనేది తెలియనటువంటి పరిస్థితి. ఇక్కడే కొంతమందిని అనుమానించాల్సి వస్తుంది. సరే, ఆ అనుమానం ఎవరి మీద ఏంటనేది మీకు కూడా తెలుసు, ఇప్పుడు దాని ప్రస్తావన అవసరం లేదు. సో మొత్తానికి ఎయిర్పోర్ట్ని ఇంతలా ఎయిర్పోర్ట్ని కూడా మోసం చేసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళని మోసం చేసి ఇంత ఈజీగా బయటికి ఎలా రాగలిగాడు? సిబిఐ వాళ్ళకు కూడా తెలియకుండా ఎలా వచ్చాడు? వచ్చిన తర్వాత ఏకంగా ప్రోటోకాల్ తోటి ముఖ్యమంత్రి పక్కనే ఉండి ఏ విధంగా ప్రయాణం చేస్తున్నాడు? ఈ ప్రశ్నలన్నింటికి సమాధానం వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా చెప్పాలి. సో సిబిఐ వాళ్ళకి తెలిసి ఒకవేళ అరెస్ట్ చేయడానికి వస్తే ఉంటాడా, విదేశాలకి పారిపోతాడా? పారిపోయాడు అంటే మళ్ళీ దొంగకి దారిచ్చినట్టే, అందులో అయితే డౌట్ లేదు. ఏం చెప్పుకోవాలి ఇంకా? సో ఇది ఉన్నటువంటి పరిస్థితి. ఇలాంటి వాళ్ళందరినీ కూడా నెత్తి మీద మోయడానికి ప్రజలు సిద్ధపడతారా? ఒకసారి ఆలోచించండి. సిబిఐ లాంటి వ్యవస్థ ఇంతలాగా దిగజారిపోయింది అని పేరు పొందుతుందా? వాళ్ళు అసలు ఎందుకు పని చేయట్లేదు అనేది, ఎందుకంటే వ్యవస్థని మేనేజ్ చేస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నప్పుడు ఇలాగే జరుగుతుంది అనుకోవడంలో అభ్యంతరం ఏమీ లేదు కాబట్టి. సో కోర్టు వారు మళ్ళీ ఒకసారి దీనికి సంబంధించిన రిమైండర్ వాళ్ళకి ఇస్తే బాగుంటుంది అనేది సామాన్యుడిగా నా అభిప్రాయం. మరి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.